ఒకప్పుడు అడవిలో బిళ్ళ అనే గంగిరెద్దు ఉండేవాడు. అతడు రోజంతా ఏం చేస్తాడంటే, చెట్ల కింద నిద్రపోతాడు, ఆహారం తింటాడు, ఇంకొంచెం అరుస్తాడు. కాని అతనికి ఫేమస్ కావాలన్న కోరిక పుట్టింది. ఒకరోజు అతడు అరిచాడు, ఓయ్! నన్ను ఎవరు గుర్తించరా? నన్ను ఎవరైనా సెలబ్రిటీ చేస్తారా? పక్కనే ఉండే కోడి పేరు చిక్కీ. అది రోజు ఉదయం టిక్టాక్ వీడియోలు తీస్తూ డాన్స్ చేస్తూ ఫేమస్ అయిపోయింది. అడవిలో ఉన్న జంతువులందరూ చిక్కీకి ఫ్యాన్స్ అయ్యారు. బిళ్ళకి అసహనం వేసింది. నాకు రెండు కాళ్ళు, రెండు కొమ్ములు ఉన్నా ఫేమ్ మాత్రం నాకొచ్చేట్టు లేదు. అప్పుడు చిక్కీ నవ్వింది, బావా బిళ్ళా! ఫేమస్ కావాలంటే టాలెంట్ ఉండాలి. టిక్టాక్ డాన్స్రా? బిళ్ళ అన్నాడు, ఓహో, డాన్స్ చేస్తే చాలు? పోరా నువ్వు చూడు నా డాన్స్. అప్పటినుంచి బిళ్ళ గంగిరెద్దు కూడా టిక్టాక్ డాన్స్లు నేర్చుకోవటం మొదలెట్టాడు. ముళ్ళ మీద తిరుగుతూ, చెట్లు దాటి డాన్సులు చేస్తూ వీడియోలు తీస్తూ ఫేమస్ అయిపోయాడు. ఒకరోజు ఓ పెద్ద యూట్యూబ్ వీడియో క్రియేటర్ అడవికి వచ్చాడు. చిక్కీ, బిళ్ళ ఇద్దరినీ చూశాడు. అంతే, వాళ్ళిద్దరిని కూడా జంగిల్ స్టార్ ఛానెల్ కోసం సైన్ చేసేశాడు. ఇక అడవిలో రాత్రల్లా లైట్లు, పాటలు, డాన్సులు. చిక్కీ, టిక్టాక్ స్టార్, బిళ్ళ, యూట్యూబ్ డ్యాన్సర్ ఇద్దరూ అడవిలో స్టార్ హీరోలైపోయారు. ఒకరు ఫేమస్ అయితే చూసి అసూయపడకూడదు. నేర్చుకుంటే, శ్రమిస్తే మనకీ అదే స్థానం సాధ్యమే.